నా ప్రశ్న, నువ్వు దేవునితో ముడిపడి ఉన్నావా? దేవుని మీద ఆధారపడుతున్నావా? దేవునిని వదిలిపెడుతున్నావా? మనుషుల మీద ఆధారపడుతున్నావా? లోకంలో ఉన్న వాటి మీద ఆధారపడుతున్నావా? స్టీఫెన్ హాకింగ్ అని ఒక గొప్ప శాస్త్రవేత్త ఒక ఆయన ఉండేటాడు. ఆయన చాలా తెలివైన వాడు. మరి అంతరిక్షంలో చాలా మరి ఇన్వెన్షన్స్ చేయటానికి ఆయన ఎన్నో మరి కార్యాలు చేయటానికి ప్రయత్నం చేశాడు. బ్లాక్ హోల్స్ మీద చాలా పరిశోధనలు చేశాడు, చాలా పేరు తెచ్చుకున్నాడు. అందరూ ఆయనని మరి శాల్యూట్ చేసే అంతగా ఉన్నత స్థితికి వచ్చాడు. అయితే అంత స్థితికి వచ్చిన తర్వాత అతడు ఏం చేశాడో తెలుసా? ఇదంతా నా జ్ఞానమే, ఇదంతా మనిషి యొక్క జ్ఞానమే, దేవునితో ఏ సంబంధం లేదు, నాకు అనిపిస్తుంది దేవుడు లేడనిపిస్తుంది, దేవునితో మనిషికి ఏమి అవసరత లేదనిపిస్తుంది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి చాలా గర్వాన్ని చాటుకున్నాడు ప్రియులారా. దేవుడిని పక్కన పెట్టాడు ప్రియులారా, దేవునితో సంబంధం లేకుండా మాట్లాడాడు ప్రియులారా. ఏం జరిగిందో తెలుసా? అతడు మరణించేంత వరకు, ఆ రోజు మొదలుకొని ఆ తరువాత తన జీవితం అంతా కూడా వీల్ చైర్ మీదకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అతడు బ్రతికైతే ఉన్నాడు, కానీ అతడు మరి ఎలా అయిపోయాడంటే నిరుపయోగంగా అయిపోయాడు. అతని జ్ఞానం అంతా నిరుపయోగం అయిపోయింది. అతని కాళ్ళు చేతులు, అతని జీవితం, అతని యవ్వనం, అతనికి ఒక భయంకరమైన వ్యాధి సోకింది ప్రియులారా. అతనికి వచ్చిన వ్యాధి ఒకవేళ అది ఒక క్యాన్సర్ అయి ఉంటే, అది ఒకవేళ కిడ్నీ ప్రాబ్లం అయి ఉంటే ఏమో, తనకున్న జ్ఞానం చేత, తనకున్న ఫ్రెండ్స్, తనకున్న ఆ యొక్క మరి తనకున్నటువంటి ఆ అభిమానం చేత, తనకున్న ఆ యొక్క శక్తి చేత ఒకవేళ నయం చేసుకోగలడేమో, కానీ అది అంతు చిక్కని వ్యాధంట. అది ఏ డాక్టర్ కూడా, ఏ వైద్యుడు కూడా, ఈ భూమి మీద ఎంత ఉన్నతమైన విద్యను అభ్యసించిన డాక్టర్ గారు కూడా అంతు చిక్కని ఒక నరాలకు సంబంధించిన వ్యాధి అతనికి సోకింది ప్రియులారా. దేవుడు అనుకుంటే దేవుని నుండి ఎవరు తప్పించుకోగలరండి? ఆ వ్యాధి నుండి ఎన్ని మందులు వాడినా, ఎంతమంది వైద్యులను సంప్రదించినా, ఎంతమంది శాస్త్రవేత్తల్ని సంప్రదించినా ఆ వ్యక్తి ఆ వ్యాధి నుండి బయటపడలేకపోయాడు. చాలా ప్రయత్నాలు చేశారు, చాలా సంవత్సరాలు అనుకుంటా ఆయన వీల్ చైర్లోనే అలా పడున్నాడు. కావాలంటే వీలైతే ఒకసారి ఆ పిక్ చూపిస్తే చూపియండి ఆయన గురించి. ఆయన స్టీఫెన్ హాకింగ్, ఆయన అలాగే ఉన్నాడు, అలాగే చనిపోయాడు. దేవుని ప్రక్కన పెట్టే జీవితము వ్యర్థమైపోతుంది. దేవుణ్ణి అవమానపరిచే జీవితము మరి వ్యర్థమైపోతుంది. దేవునికి సహాయం నాకు అక్కర్లేదు, నా ఇష్టం, నా యొక్క కష్టం, నాకున్న జ్ఞానమే సమస్తమని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా దెబ్బతింటావు. కానీ దేవా, నేను నీ మీద ఆధారపడుతున్నానయ్యా, నీవు లేకుండా నేను ఉండలేనయ్యా, నీ సహాయం లేకుండా నా ఊపిరి లేదయ్యా, నీ సహాయం లేకుండా నేను ఒక అడుగు వేయలేనయ్యా, ఇదంతా నీ కృపేనయ్యా, ఈ జీవితము నీ కృపేనయ్యా అని ఎవరైతే దీన మనసు కలిగి దేవుని మీద ఆనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు అర్థవంతమైన అనుభవాల్లోకి వస్తారు. హల్లెలూయా. నీ జీవితం వ్యర్థం కాదు. ఈ మధ్యాహ్నం, ఈ ఉదయకాల సమయంలో ఇలాంటి మనసులోకి నువ్వు వస్తావా?